భక్తుల పాలిట కొంగు బంగారంగా ఇంజాపూర్లో కొలువైన శ్రీ బాలాజీ వెంకటేశ్వర స్వామి విరాజిల్లుతోంది. పురాతనమైన చరిత్ర కలిగిన నేపథ్యంలో నిత్యం పూజలు అందుకుంటున్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రాశస్త్యం గణనీయంగా ఉంది.
బీజాపూర్ గ్రామం ఏర్పడక ముందే శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం మరియు శ్రీ చంద్రమౌళీశ్వర స్వామి ఆలయం, శ్రీ కామాక్షమ్మ ఆలయాలు వెలిసినట్టు ప్రతిది. భక్త కోటి ఇలవేల్పుగా ప్రసిద్ధిగాంచిన ఇంజాపూర్లోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం భక్తుల సేవలో అత్యంత పురాతనమైన ఆలయాలలో ఇది ఒకటి కావడం, వంశపారపర్యంగా ట్రస్టులో దీనిని విజయవంతంగా నిర్వహిస్తుండటంతో భక్తుల ఆదరణను సైతం చూరగొన్నది. దశాబ్దాలుగా రంగారెడ్డి జిల్లా తుర్కయంజల మున్సిపాలిటీ పరిధిలోని ఇంజాపూర్లో వెంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయ ప్రాంగణం భక్తుల పాలిట కొంగు బంగారంగా మారడం జరిగింది. రెండు తెలుగు రాష్ట్రాలలోని అత్యంత ప్రాశస్త్యం కలిగిన పురాతనమైన అరుదైన దేవాలయాలలో ఇంజాపూర్ ఆలయం కూడా ఒకటి కావడం విశేషం. ఫలితంగానే భక్తులు దశాబ్దాలుగా రంగారెడ్డి జిల్లా తుర్కయంజల మున్సిపాలిటీ పరిధిలోని ఇంజాపూర్లో వెంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయ ప్రాంగణం భక్తుల పాలిట కొంగు బంగారంగా మారడం జరిగింది. రెండు తెలుగు రాష్ట్రాలలోని అత్యంత ప్రాశస్త్యం కలిగిన పురాతన అరుదైన దేవాలయాలో ఇంజాపూర్ ఆలయం కూడా ఒకటి కావడం విశేషం. వాస్తవానికి ఇంజాపూర్ గ్రామం కన్నా ముందే అక్కడి జమీందారు బాలగుని వెంకయ్య చౌదరి ఆలయాన్ని నిర్మించడం జరిగింది. అనంతరం రెండవ వంశముగా అతని వారసుడైన కుమారుడు బాలగోని రామస్వామి చౌదరి ఆలయ బాగోగులు కొనసాగింపుగా చూసుకోవడం జరిగింది. అదేవిధంగా మూడవ తరంగా బాలగోని వెంకట నరసయ్య చౌదరి, నాలుగవ తరంగా అతని కుమారుడు వెంకట్రామ్ చౌదరి, అదేవిధంగా ఐదవ వంశంగా అతని కుమారుడు జగన్మోహన్ చౌదరి ఆలయ బాగోగులు దశాబ్దాలుగా చూసుకుంటూ వస్తున్నారు. అదేవిధంగా జగన్మోహన్ చౌదరికి ముగ్గురు కుమార్తెలు ఉన్నారు. వారిలో పెద్ద కుమార్తె జగ్గమ్మ ఇప్పుడు ఈ ఆలయాల బాగోగులు చారిత్రాత్మకమైన రీతిలో చూసుకుంటున్నారు. ఆమెనే దేవస్థానం చైర్పర్సన్ గా ఇంతకు ముందు వరకు కొనసాగారు. ప్రస్తుతం ఆమె కుమారుడు బాలగోని నవీన్ గౌడ్ దేవస్థానం చైర్మన్ గా వ్యవహరిస్తున్నారు. వాస్తవానికి గుడి కట్టినప్పుడు ఇక్కడ ఊరే లేదని చెబుతుంటారు. అనంతరం పరిణామాల నేపథ్యంలో ఆలయంతో పాటు ఇంజాపూర్ గ్రామం కూడా అభివృద్ధి చెందుతూ రావడం విశేషం.